ఓకే అండి. Okay brother. నాకు అంతగా ఏం తెలియవు. బ్రదర్, తెలంగాణలో సేమ్ లాంగ్వేజా? ఇప్పుడు నేను ఎలాగైతే మాట్లాడుతున్నానో అలాగేనా తెలంగాణలో ఇంకా మాట్లాడతారా? సేమ్ లాంగ్వేజా? కొంచెం చేంజ్ అవుతుందా? Andhra Telangana border. Okay, okay. Okay brother. Andhra Telangana border. Okay, okay. నాకంత నాలెడ్జ్ లేదు బ్రదర్, దాని గురించే అంటున్నాను నేను. వచ్చింది వచ్చినట్టు, లేనిది లేనట్టు. అంటే నేను వచ్చింది లేనట్టు, లేనిది వచ్చినట్టు అలా చెప్పను అనమాట. ఏది ఉందో అంతే. అవును. Okay. Okay brother, thank you. మీరు వచ్చారు, నా లైక్ దొరికింది brother. Thank you so much అండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్ మీరు. నా వీడియోస్ అప్లోడ్ అయ్యింది బ్రదర్. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేశాను. హౌస్ వైఫ్, క్లీనింగ్ వర్క్ అన్నీ ఉంటాయి కదా, అది చూడండి బ్రదర్, ఓకేనా? సపోర్ట్ చేయండి. తెలుగు పర్ఫెక్ట్గా రాదా? వచ్చు, అంతేం లేదు, వచ్చు, వచ్చు.
ఇంకా మరి అంటే చెప్తున్నాను కదా బ్రదర్, ఇప్పుడే నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను బ్రదర్, మీరు చూడండి. నచ్చితే లైక్ చేయండి బ్రదర్, ఓకేనా? సపోర్ట్ చేయండి బ్రదర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను బ్రదర్, ఇంకేం లేదు. టూ మెంబర్ వాచింగ్ అండి. ఎవరైతే ఉన్నారో లైక్ చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి సబ్స్క్రైబ్ చేయకపోతే. Thank you for coming అండి. ఓకే సిద్ధు, హాయ్ అక్కు. హాయ్ సిద్ధు, ఎలా ఉన్నావు? బ్రేక్ఫాస్ట్ చేసావా? బ్రేక్ఫాస్ట్ అయ్యిందా? అయ్యింది బ్రేక్ఫాస్ట్. ఈరోజు ఇడ్లీ చేసా. సిద్ధు, నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను, చూడవా? చూసిన తర్వాత లైక్ చేయవా? ఓకేనా? రెండు లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా లే. ఓకే, ఇంకా చేయలేదా నువ్వు టిఫిన్? అరే బాబ్రే, ఎంత అవుతుంది టైం ఇప్పుడు? ఏం వీడియో అక్క అంటే house wife cleaning video. Morning నుంచి నైట్ వరకు ఏం చేస్తుంది హౌస్ వైఫ్, క్లీనింగ్, పిల్లలు చూసుకోవడము, బట్టలు ఉతకడము, అన్నీ కూడా ఏవైతే నా లైఫ్ స్టైల్ ఉందో అవన్నీ నేను అప్లోడ్ చేశాను. చూడు, బాగుంటే లైక్ చెయ్యి, ఓకేనా? చూస్తా అక్క. Okay, okay.